Hi, welcome to ANR tutorials. ఆర్ఆర్బికి సంబంధించి గ్రాడ్యుయేషన్ లెవెల్కి సంబంధించిన నోటిఫికేషన్ అనేది అఫీషియల్గా రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ బిలాస్పూర్లో మనకి పబ్లిష్ చేయడం జరిగింది ఈరోజు. ఈ వెబ్సైట్లో మనకి ఇక్కడ కిందకు వచ్చినట్లయితే ఇక్కడ కనబడుతుంది చూడండి, centralised employment notice CN number 05/2024 అని. ఆ తర్వాత మనకి ఇంటర్మీడియట్ లెవెల్ది 06/2024 కూడా రిలీజ్ అవుతుంది. అది కూడా ఈ రోజే రిలీజ్ అవుతుంది. వీటికి సంబంధించి దీనిపైన క్లిక్ చేసినట్లయితే మనకి ఒక షార్ట్ నోటీస్ అనేది వచ్చింది. ఈ నోటీస్ చాలా రోజుల క్రితమే ఎంప్లాయ్మెంట్ నోటీస్ నుంచి, ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్ నుంచి మనకి లీక్ అయి రావడం జరిగింది. అప్పుడే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. కానీ మొట్టమొదటిసారిగా అఫీషియల్గా ఒక వెబ్సైట్లో దీనిని పెట్టడం జరిగింది. అది కూడా బిలాస్పూర్ వెబ్సైట్లో పెట్టారు. తర్వాత మెల్లమెల్లగా అన్ని వెబ్సైట్లలో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రోజు సాయంత్రానికి లేదా రేపు మార్నింగ్ అఫీషియల్ నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ లింక్ కూడా ప్రొవైడ్ చేస్తారు వెబ్సైట్లలో. ఎందుకంటే ఇక్కడ మనకి చూడండి, ఓపెనింగ్ డేట్ ఆఫ్ అప్లికేషన్ అని సెప్టెంబర్ 14, 2024 ఇచ్చాడు. అంటే రేపటితో మనకి అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. అక్టోబర్ 13వ తారీఖు వరకు మనం అప్లికేషన్ చేసుకోవచ్చు. చాలా మంది గతంలో ఏఎల్పి కానీ ఇతర ఇతర ఎగ్జామినేషన్స్ కానీ చాలా మిస్టేక్స్ చేయడం జరిగింది. కానీ దీనికి మాత్రం ఎటువంటి మిస్టేక్ లేకుండా ఫోటో, అదేవిధంగా సిగ్నేచర్, ఇతరితర డాక్యుమెంట్స్లు, ఇతరితర వివరాలు అనేది జాగ్రత్తగా ఎంటర్ చేయండి. దాంతో పాటుగా ఈ రోజు నుంచే, ఇప్పటి వరకు అసలు మీరు ప్రిపేర్ కాకపోతే ఈ రోజు నుంచే ప్రిపేర్ అవడం స్టార్ట్ చేయండి. మనం గతంలోనే చెప్పుకున్నాం, దీనికి 36 సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ అనేది ఉంటుంది గ్రాడ్యుయేషన్ లెవెల్కి. అదేవిధంగా ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి ఏజ్ లిమిట్ అనేది ఓబీసీ వాళ్ళకి ఇంకొక 3 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అయితే ఇంకొక 5 ఇయర్స్ కూడా ఏజ్ రిలాక్సేషన్ పెంచడం జరుగుతుంది. అండ్ గతంలో 2019లో NTPC notification release అయినప్పుడు CBT 1తో పాటు CBT 2 examination కూడా కండక్ట్ చేశారు. మరి ఈసారి CBT 1 ఉంటుందా, CBT 2 అంటే రెండు సిబిటీలు ఉంటాయా లేదో ఒకసారి చూడాలి. ఒకవేళ రెండు సిబిటీలు ఉన్నప్పటికీ కూడా CBT 2 పోయినసారి ఒక్కొక్క లెవెల్కి ఒక్కొక్కటి కండక్ట్ చేశారు. అంటే CBT 2కి క్వాలిఫై అయిన వాళ్ళు లెవెల్ 6కి ఒక ఎగ్జామినేషను, లెవెల్ 5కి ఒక ఎగ్జామినేషను, లెవెల్ 4కి ఒక ఎగ్జామినేషను, లెవెల్ 3కి, లెవెల్ 2కి, లెవెల్ ఆ ప్రతి ఒక్క లెవెల్కి ఒక్కొక్క ఎగ్జామినేషన్ ఇవ్వాల్సి వచ్చింది. అందుకనే దీన్ని రెండు నోటిఫికేషన్గా విభజించారని నేను అనుకుంటున్నాను. ఈసారి గ్రాడ్యుయేషన్ లెవెల్కి వేరు, ఇంటర్మీడియట్ లెవెల్కి వేరు. మరి గ్రాడ్యుయేషన్ లెవెల్కి కూడా ఈసారి లెవెల్ 6కి ఒక ఎగ్జామ్, లెవెల్ 5కి ఒక ఎగ్జామ్ పెడతాడో లేదో కూడా చూడాలి. లేకపోతే రెండింటికి కంబైన్డ్గా ఒకే ఎగ్జామినేషన్ పెట్టి పోస్ట్ ప్రిఫరెన్స్ ప్రకారం ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి స్టేషన్ మాస్టర్ జాబు, ఆ తర్వాత మార్కులు వచ్చిన వాళ్ళకి గూడ్స్ ట్రైన్ మేనేజరు, వాళ్ళు పెట్టుకున్న ప్రిఫరెన్స్ ప్రకారం ఇస్తారని నేను అనుకుంటున్నాను. ఏదేమైనా కానీ ఈ రోజు సాయంత్రం కానీ రేపు కానీ అఫీషియల్ నోటిఫికేషన్ వస్తుంది. అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం ఎగ్జామినేషన్ సిలబస్ గురించి, అదేవిధంగా ఎగ్జామినేషన్ ప్యాటర్న్ గురించి, CBT 1, CBT 2, అదేవిధంగా లెవెల్ వైజ్గా ఎగ్జామినేషన్ ఉంటాయా లేదా అనేది మనం ఒకసారి క్లియర్గా చూద్దాం.